జీవంగల యేసుక్రీస్తు ప్రభు నామమున సేవకులకు, విశ్వాసులకు, అన్నలకు, తమ్ముళ్ళకు, అక్కలకు అందరికీ వందనాలు. ఒక మూడు చపాతీలు ఈరోజు ఉదయం టిఫిన్ చేయడం జరిగింది. ఈరోజు 3వ తారీఖు 4వ నెల, 3వ తారీఖు 5వ నెల 2024. ఇంట్లో ఉదయం పొద్దున్న టిఫిన్ చేయడం జరిగింది. మూడు చపాతీ మిగిలినాయి. ఈ మూడు చపాతీలు తుంటలుగా తుంచి అక్కడ చెట్టు పైన కాకులు ఉంటాయి, మా ఇంటి చెట్టు పైన వాటరుగా పోస్తాము. కాకులకు వేయాలని ఒక ఆలోచన జీవంగల దేవుడు ప్రభు గుర్తు చేసినాడు. కాకులకు వేద్దాము అని చెప్పి తుంటలు చేశాను. మా Jesus Help Society International YouTube channel కోసం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దొంగ క్రైస్తవులు ధనాపేక్ష సంస్థ కీలక మూలం ధనం చెప్తూ ధనం పైన పడి క్రీస్తుని మర్చిపోతున్నారు. లాస్ట్కు బైబిల్లో ఒక రాజు కింద ఇటుకలు చేసుకుంటూ బతికినారు గతంలో. ఈరోజు నరేంద్ర మోడీ కింద ఇటుకలు చేసుకుంటూ బతకాల్సి వస్తుంది ఈ క్రైస్తవులకు. దేవుని మాట విననప్పుడు రాజులకు అప్పచెప్పినాడు అప్పట్లో దొంగ క్రైస్తవులను, దేవుని బిడ్డలను. ఈరోజు మోడీకి కానీ అప్పచెప్పినాడు అనుకో, ఇటుకలు కొట్టాల్సి వస్తుంది. జాగ్రత్త. ఇవి కాకులకేద్దాం చపాతి. అదో సౌండ్ వినిపిస్తుందా? కాకులు వచ్చినట్లు లేవు. ఒక్కటి ఉంది ఈడ, అంతే. అదొకటి ఉంది. ఆల్రెడీ నీళ్ళ గిన్నె అది, దాని పక్కన గిన్నె స్టీల్ది. చపాతీలు వేస్తాం ఇప్పుడు పైకి. పైకి చపాతీలు వేసాను. ఇదో ఖాళీ ప్లేటు. ఇదే మా స్థలం, 5 సెంట్ల స్థలం. మా అమ్మ 1800 కొనింది అప్పట్లో. అందరికి వందనాలు. కాకులు రాకవే వస్తాయిలే.